నవ్యాంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు పోలవరం ప్రదాత, ఈ రాష్ట్రం కోసం ఆరు శ్రమిస్తున్న మాన్య.
ఎవరికైనా అనుమానం ఉండొచ్చు, ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చాడు. కానీ ఒకటే చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ నేను అన్ని ఆలోచించాను. ఒక దుర్మార్గుణ్ణి నువ్వెంత అంటే నువ్వెంత అని ఎదురిచ్చిన వీరుడు, తిరుగుబాటు చేసిన వ్యక్తి ఆదిమూలం. ఎంపీ సీట్ ఇస్తానంటే నీ ఎంపీ నాకొద్దు, నీ పార్టీ నాకొద్దని తిరుగుబాటు చేసి ముఖం మీద చెప్పిన వ్యక్తి ఆదిమూలం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అక్కడే నేను ఆలోచించాను. ఆలోచించిన తర్వాత నాకు అనిపించింది, శభాష్, ఒక ఎస్సీ ఒక ధైర్యంగా ముందుకు పోయాడు. ఒకప్పుడు నా దగ్గరనే పెరిగాడు, తిరుగుబాటుకు నాంది పలికాడు. కాబట్టి శభాష్ అనే ఉద్దేశంతో నేను ఒకటే ఆలోచించా, ఆది మూలానికి నేను దండేశానని చెప్పి నేను మీకు అందరికీ తెలియజేస్తున్నా. మిమ్మల్ని కూడా అడిగాను, అడిగానా లేదా? అడిగితే అందరూ ఒప్పుకున్నారా లేదా? మెజారిటీ ఒప్పుకున్నారు. అది చూసిన తర్వాత చేశాను. అంత మునుపైతే హేమలత గారు కూడా బాగా పనిచేశారు, వారికి కూడా హామీ ఇచ్చా, మిమ్మల్ని చూసుకుంటాను. రాజశేఖర్ లాస్ట్ టైం పోటీ చేశారు, ఆయనకు కూడా చెప్తున్నా. ఇక్కడుండే కార్యకర్తలందరికీ, నాయకులకు కార్యకర్తలు చెప్తున్నా, ముందు మారిగా మనకి ఎక్కడ డివిజన్ ఉండకూడదు. ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి. ఒకవేళ ఎవరన్నా మా వాళ్ళు అటు ఇటు వచ్చినా మీరు మాత్రం సహకరించద్దండి. ఒకే దారి, ఆ దారి ఆదిమూలం గెలుపు. సిద్ధమా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా, సిద్ధమా ఆడబిడ్డలని అడుగుతున్నా. మళ్ళీ సత్యవేణు ఘాట్లో పెట్టే బాధ్యత నాది. రెండో వ్యక్తి వరప్రసాద్ గారు, ఆయన కూడా మోసపోయి ఉపయోగించుకుని.